పెరియ పెరుమాళ్ళని మొక్కొచ్చాను అంటారు. అంటే పెద్ద స్వామిని మొక్కొచ్చాను, అదే అలానే అంటారు. srirangam మూల విరాటిని పెరియ పెరుమాళ్ళు అంటారు. పెరియ పెరుమాళ్ళని మొక్కావా అని అడుగుతారు. రంగనాథ srirangam వెళ్తే పెరియ పెరుమాళ్ళని మొక్కావా అని అడుగుతారు. ఇది రామాయణం నుంచి వాల్మీకి మహర్షే మొట్టమొదటిగా అది అంటున్నారు. మహతే దైవతాయాజ్యం జుహావ జ్వలితానలే అని అంటున్నారు. అలా ఆయన పూజ చేసుకుంటూ చేసుకుంటూ వచ్చాడు, ఆనందంగా ఉన్నాడు. కౌసల్య గృహంలో ఉంటాడు, కౌసల్య గృహంలో ఉండేవాడు. దాని తర్వాత రాముడు పూజ చేసుకుంటూ వచ్చాడు. ఇప్పుడు ఏమైందంటే విభీషణుడు శరణాగతి చేశాడు, మీకు తెలిసిందే కదా. దాని తర్వాత రాముడు వనవాసం రావడం, సీతమ్మ తప్పిపోవడం, రావణాసురుడు అపహరించడం, దాని తర్వాత సుగ్రీవ సైన్యంతో రాముడు కలవడం, ఆంజనేయుడు సీతాన్వేషణ చేయడం, దాని తర్వాత రాముడు సైన్యంతో పాటు లంక దగ్గర రావడం. ఇదంతా అయ్యాక విభీషణుడు రావణుడికి ఉపదేశం చేసి చూస్తాడు. రావణ, నువ్వు చేసేది తప్పు, రాముడికి ఇచ్చేసేయి, సీతమ్మని ఇచ్చేసేయి, నువ్వు చేసింది తప్పు అంటే వినడు. కాళ్లతో తన్ని బయట గెంటేస్తాడు విభీషణుడిని. సరే, విభీషణుడు అన్నా తమ్ముడు ఇవన్నీ ముఖ్యం కాదు, ఎటు సైడ్ ధర్మం ఉందే అటు సైడే మనం ఉండాలి కదా, అదే కదా చాలా ఉత్తమమైన లక్షణం అని, ధర్మం రాముడి వైపు ఉంది కాబట్టి నేను రాముడి వైపు వెళ్తానని వచ్చి రాముడి దగ్గర శరణాగతి చేసినప్పుడు ఆయన అంటాడు, సర్వలోక శరణ్యాయ రాఘవాయ మహాత్మనే అంటాడు. అందరికీ ప్రతి లోకంలో ఉన్న ప్రతి జీవరాశికి శరణమిచ్చే రాముడు మహాత్ముడు, ఆయన శరణు వేడిని వచ్చాను అని చెప్తాడు వానరులకి. నివేదయిత మాం క్షిప్రం అంటాడు, తొందరగా వెళ్ళి చెప్పండి నేను వచ్చానని, ప్రాణం పోయేలా ఉంది, నా ప్రాణం పోయేలోపు రాముడు కాళ్ళు పట్టేసుకోవాలి అంటాడు విభీషణుడు. దాని తర్వాత అది పెద్ద విభీషణ శరణాగతి అనేది చాలా అద్భుతమైన ఘట్టం. ఇప్పుడు దాని గురించి వివరించడానికి సమయం కాదు, కానీ చాలా అద్భుతమైన ఘట్టం. వేదోపబ్రహ్మణం అంటారు. ఉపనిషత్తులో ఉన్న సారం మొత్తం ఒక చిన్న నెరేటివ్ రూపంలో మనకి ఇస్తున్నారు. విభీషణ శరణాగతి అనేది శరణాగతి శాస్త్రం మొత్తం అందిస్తున్నారు. అక్కడ న్యాస విద్య అని ఒక విద్య ఉంది, మొత్తం మనకు ఒక కథ రూపంలో సింపుల్గా అందిస్తున్నారు. అయితే ఇప్పుడు ఏమైందంటే దాని తర్వాత విభీషణుడు వచ్చేసాడు, శరణాగతి చేశాడు. చేశాక విభీషణుడు ఇప్పుడు పరమభక్తుడు అయిపోయాడు రాముడికి. చాలా ఆశ్రితమైన భక్తుడు, చాలా ప్రీతికరమైన భక్తుడు. దాని తర్వాత సముద్రరాజుని కూర్చి రాముడు పూజ చేస్తూ ఉన్నాడు.
సముద్రాన్ని దాటడానికి పూజ చేస్తాడు కదా, సముద్రరాజుని వేడుకుంటాడు. ఒక దర్భం వేసి పడుకుంటాడు. తతఃసముద్ర వేళాయాం దర్భానాస్తీర్య రాఘవః అని వస్తుంది వాల్మీకి రామాయణం. దర్భం వేసి అక్కడ పడుకున్నాడు అని వస్తుంది. బాహుర్భుజంగ భోగాభం అని వస్తుంది. ఆ చెయ్యి వాల్మీకి వర్ణన ఉంటుంది. అబ్బా, అది చూస్తుంటే విభీషణుడు ప్రత్యక్షంగా దర్శించాడు రాముడు ఇలా పడుకోవడం, తన చేతిని తన చెయ్యినే ఒక దిండులా పెట్టుకొని బాహుర్భుజంగ భోగాభం ఉపదాయారిసూదన అంటారు. ఉపదాయ అంటే పిల్లో అని అర్థం. బాహు చెయ్యినే, భుజంగ భోగాభం చాలా మెత్తగా ఒక పాములాగుంది చెయ్యి, దాన్నే దిండులా పెట్టుకొని పడుకున్నాడు రాముడు దర్భం మీద వ్రతంలా. అది చూస్తున్నాడు ఈయన. మణికాంచన అని వస్తుంది. ఆ చెయ్యి ఎట్లాంటి చెయ్యి? ఆ చెయ్యిలో వజ్రాలు, వైడూర్యాలు, ఆభరణాలు, మణికాంచన కేయూర ముక్తా ప్రవర భూషణై, ఎన్నెన్ని అలంకారాలు ఉండేవి. పరమనారీణాం అభిమ్రే అని వస్తుంది. ఆ చెయ్యికి భుజై పరమనారీణాం, కౌసల్య చిన్నప్పటి నుంచి కౌసల్య రాముడి చేతికి ఈ ఉంగరం చేయాలి, ఈ నెక్లెస్ చేయాలి అని ఎన్నో సేవకులు చందనాలు, వివిధమైన చందనము, ఆలేహ్యం అవి ఇవి రాసి ఆ చేయిని ఎంత బాగా చూసుకున్నారు. ఆ చేయిని రాముడు ఒక తలగడలా పెట్టుకొని హంసతూలికా తల్పం మీద పడుకుంటాడంట రాముడు. హంసతూలిక అంటే హంసం పక్షి ఉంది కదా, ఆ పక్షి చనిపోతే దాని రెక్కలు మృదువుగా ఉంటాయి, దానితో ఒక ఇంత దొడ్డు బెడ్ తయారు చేస్తే మ్యాట్రస్, దాని మీద పడుకుంటాడంట రాముడు. ఎంత రాయల్ హంసతూలికా తల్పం. అలాంటి రాముడు భూమి మీద పడుకున్నాడే అని విభీషణుడు ఆశ్చర్యంగా చూస్తున్నాడు. పడుకుంది. దాని తర్వాత అంటున్నాడు ఏంటి, శయనే చోత్తమాంగేన సీతయా భూషితం పురా. ఆ చెయ్యి సీతమ్మ ఎంత బాగా దాన్ని ముద్దులాడేది, సీతమ్మ ఆ చేతి మీద పడుకునేదే, సీతమ్మ ఆ చెయ్యిని ఇష్టపడేదే, ఆ చెయ్యి తన భుజం మీద వేసుకొని సీతమ్మ హాయిగా తిరిగేదే, ఆ చెయ్యి తనల్ని కౌగలించుకోవాలని సీతమ్మ ఆనందపడేదే, అట్లాంటి చెయ్యి ఇప్పుడు ఇంత కష్టపడుతోందే అని అవన్నీ చూస్తున్నాడు. ఆ ఆశ్చర్యమైన రూపం, రాముడు దర్భంలో పడుకున్నాడు, రాముడు శయనిస్తున్నాడు అనే ఆశ్చర్యమైన రూపం విభీషణుడు చూసి వాల్మీకి వర్ణిస్తున్నారు. అది దీన్ని రాముడు గమనించాడు. ఆహా, నేను పడుకున్న రూపం మీద చాలా ఇష్టమైనట్టుందే విభీషణుడికి అనే ఒక దృశ్యాన్ని రాముడు గ్రహించాడు. గ్రహించేసి మొత్తం యుద్ధం అంతా అయిపోయింది. యుద్ధకాండ తర్వాత యుద్ధకాండలో అంతిమంగా రాముడి పట్టాభిషేకం జరుగుతోంది. రాముడి పట్టాభిషేకం జరిగేటప్పుడు అందరినీ పిలిచి ఒక్కొక్క గిఫ్ట్ ఇస్తాడనమాట. ఆంజనేయుడికి ఒక గిఫ్ట్, సుగ్రీవుడికి ఒక గిఫ్ట్, అలా ఒక్కొక్క ఒక నెక్లెస్ అని అది ఇది అని ఇస్తూ ఉంటాడు. కానీ విభీషణుడికి మాత్రం లబ్ధ్వా కులధనం రాజన్ లంకాం ప్రాయాత్ మహాయశాహ అని అంటారు వాల్మీకి మహర్షి. విభీషణుడికి మాత్రం తన కులధనమే ఇచ్చేశాడు. అంటే ఇన్ని రోజులు పరంపరగా బ్రహ్మ నుంచి మొదలుపెట్టి బ్రహ్మలోకం నుంచి వైకుంఠంలో ఉద్భవమైన రంగనాథుడు, అక్కడి నుంచి బ్రహ్మలోకంలో బ్రహ్మ ఒక కల్పం పాటు పూజ చేసిన రంగనాథుడు, అక్కడి నుంచి సూర్యుడు, వైవస్వతమను, ఇక్ష్వాకు నుంచి రఘువును, అలా వంశపారంపర్యంగా దశరథుడు వారికి వచ్చిన ఆ రంగనాథుడు, ఆ మండపంతో పాటు వచ్చిన రంగనాథుడిని రాముడు పూజ చేసి ఆ మండపంతో పాటు అలానే విభీషణుడికి ఇచ్చాడు అని అంటున్నారు వాల్మీకి మహర్షి.
సనాతన ధర్మం ప్రపంచానికి ఒక వరం లాంటిది. సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని మేము untold stories from Hinduism, Vedic facts, ధర్మ సందేహాల ద్వారా మనలో చాలామందికి తెలియని విషయాలు చెప్తూ జాగృతిపరిచే ప్రయత్నం చేస్తున్నాం. సనాతన గొప్పతనాన్ని చాటేందుకు వీడియోస్ను లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మాకు సపోర్ట్ ఇవ్వండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో పంచుకోండి.